మీ దోస్తు కూడా ఆడోడు
అది చూడు ఒకసారి కనిపిస్తుంది.
ఆయన కోసం నేను కిడ్నీ ఇవ్వాలా?
నూట ఇరవై రూపాయలు ఇస్తాం, మాకు ఒక కిడ్నీ ఇచ్చి.
ఇచ్చే.
నూట ఇరవై రూపాయల కోసం కిడ్నీ ఇవ్వాలా?
అరే ఈరాబాయి ఏమైతుంది?
ఈ ఏమైతుంది?
ఒక పెద్ద థమ్స్అప్ బాటిల్ వస్తుంది, మిక్చర్ వస్తుంది, ప్లేట్ నూడిల్స్ వస్తాయి, మంచిగా తిందాం బాయ్.
ఓ కదదానా, ఓ కదదానా, నీకేం తెలుసు?
ఈ కిడ్నీ కదా అడిగింది.
అదే గుండి కిడ్నీ అనుకుంటున్నావు అనుకుంటున్నావు అన్నా? నువ్వు పిలిచినప్పుడు అనుకో, నువ్వు ఏదో ఫిట్టింగ్ పెడతావని.
నేనేం ఫిట్టింగ్ పెట్టినా బుజ్జి?
ఏం పెట్టలే కిడ్నీ మంటుండి, ఏం పెట్టలే కిడ్నీ మంటుండి.
ఫిట్టింగ్ పేమెంట్ ఫిట్టింగ్ పేమెంట్ కాదా? ఏం ఫిట్టింగ్?
అరే సుబ్బు ఇటు
ఇందాక పిలిచినావు,
కూర్చోరా బాయ్,
పిలిచినాక
అరే నీతో పని పడ్డదిరా.
ఏం ఏం పని?
నీకు ఎన్ని కిడ్నీలు ఉన్నాయి?
రెండు
రెండు ఉన్నాయా? రెండు కిడ్నీలు ఉన్నాయా? అయ్యో బాబు, మనం మూడు అనుకున్నాం.
ఒకటి తీసుకుందాం.
కాదు మూడు అనుకున్నాం మనం కదా.
ఆ మూడు అనుకున్నాం,
ఏ కిడ్నీ లేదన్నా?
మా దోస్తు గానికి మాట ఇచ్చిండ్రా, ఒక కిడ్నీ తీసుకొస్తాను.
మీ దోస్తు కూడా ఆడోడు
అది చూడు ఒకసారి కనిపిస్తుంది.
ఆయన కోసం నేను కిడ్నీ ఇవ్వాలా?
ఇయ్యాలరా, ఆడ ఆడుకుంటాడట నీ కిడ్నీ తోటి, ఇస్తావా?
ఏ కిడ్నీ లేదేం లేదు.
ఆడ ఆడుకుంటాడట.
మళ్ళీ ఇచ్చేస్తాం, మళ్ళీ ఇచ్చేస్తాం.
ఆ కిడ్నీ అంటే ఇడ్లీ అనుకుంటురా?
సరే ఒక పని చేయి, నూట పదహారు రూపాయలు ఇద్దామా?
నోటికి పోయిద్దాం,
నూట ఇరవై రూపాయలు ఇస్తాం, మాకు ఒక కిడ్నీ ఇచ్చేయి.
ఇచ్చే.
నూట ఇరవై రూపాయల కోసం కిడ్నీ ఇవ్వాలా?
అరే ఈరాబాయి ఏమైతుంది?
ఈ ఏమవుతుంది? కాదు, నీకు అర్థమవుతలేదు కదా.
ఆ
ఇప్పుడు నూట ఇరవై రూపాయలు వస్తే ఏమేం చేయొచ్చు?
థమ్స్అప్ ఒక పెద్ద థమ్స్అప్ బాటిల్ వస్తుంది, మిక్చర్ వస్తుంది, ప్లేట్ నూడిల్స్ వస్తాయి, మంచిగా తిందాం బాయ్.
థమ్స్అప్ ఒక పెద్ద థమ్స్అప్ బాటిల్ వస్తుంది, మిక్చర్ వస్తుంది, ప్లేట్ నూడిల్స్ వస్తాయి, మంచిగా తిందాం బాయ్.
ఓ కదదానా, ఓ కదదానా, నీకేం తెలుసు? నూట నూట ఇరవై రూపాయల కోసం కిడ్నీ ఇవ్వాలా?
ఇయ్యా ఏమైతుంది?
దానికే ఎందుకు కోపం వస్తున్నారు? ఈ కిడ్నీ కదా అడిగింది, ఈ కిడ్నీ కదా అడిగింది. మా దోస్తు కూడా ఆడుకుంటున్నాడు రా.
కిడ్నీ అంటే ఇడ్లీ అనుకుంటున్నా మీరు?
వీడిష్టట్లేడు, వీడిష్టట్లేడు.
ఈరా ఇట్లా చేసి ఈరా.
ఈ గాజగా
నీకు కిడ్నీ అంటే నీకు పెద్ద సీరియస్ కాదు. రెండు కిడ్నీలు ఉంటాయా నీకు?
ఒకటి ఉంది కదా, ఒకటి ఉంది కదా.
నీకు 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 ఒకటి ఉంటుంది, దాంతో మస్తు రోజులు బతకచ్చు కదా.
మస్తు రోజులు బతుకుతావు ఇక.
నీకు అర్థమైతే లేదు మ్యాటర్ మనం చెప్తే కదా. ఆమె చూడు మొన్న ఇచ్చింది కిడ్నీ.
మరి ఇచ్చిన ఇంకా బతకలే నేను, మరి ఇచ్చిన ఇంకా బతకలే నేను.
మరి గట్ల కిడ్నీ ఇచ్చడానికి ఎందుకురా భయపడతావు?
వాడు ఆడుకుంటాడంట ఇయ్యగా.
అరే సుబ్బుగా నీకు దండం పెడతా ఈరా.
అదే గుండి, అదే గుండి, కిడ్నీ అనుకుంటున్నా ఏమనుకుంటున్నావు?
తినేటట్లేడు. అమ్మేద్దాం అమ్మేద్దాం.
అమ్మేద్దాం మొత్తం నిన్నే అమ్మేస్తాం మళ్ళీ.
నన్ను మీరు అమ్మ దగ్గర పని నేనే మిమ్మల్ని నమ్మి వాళ్ళు తింటా.
అరే ఏం కాదు అయ్యి రెండు వందల పదహారు రూపాయలు ఇస్తాము, మంచిగా అలా అన్ని థమ్స్అప్ తాగుదాం, నూడిల్స్ తిందాం, అన్ని తినొచ్చు అయ్యిగా, ఏం కాదుగా. ఇంకో కిడ్నీ ఉంది కదా నీకు బతకనీకి,
ఓ మెంటదా, కిడ్నీ అంటే ఏమనుకున్నావు? పో పగలదానం కూర్చోపో నడు.
ఇంకో కిడ్నీ ఉంటుందిగా నీకు. ఇయ్యి.
ఏ పో పగలదానం కూర్చోపో.
అరే ఇయ్యి అబ్బాయి ఎందుకు అట్లా చేస్తున్నాడు, గోటిగా ఆడుకుంటాడంట.
ఏ పో పగలదానా.
ఆడవాడు అడిగితే నేను ఇయ్యాలా?
ఆడ ఆడుకొని ఇస్తాడు బాయ్ మళ్ళా.
ఏ ఇయ్యను అన్నాడు.
ఏ ఇక బాయ్ రెండు వందల పదహారు రూపాయలుగా
కాదు,
ఫస్ట్ ఆ గునుగు పట్టుకోవాడు ఏది వన్ ఫస్ట్ వీలు, ఫస్ట్ ఆ గునుగు పట్టుకోవాడు ఏది వన్ ఫస్ట్ వీలు.
అవు అవి వస్తుంది. అలా నీ గురించే మాట్లాడుతుంది.
ఇంత కిడ్నీ ఇస్తే మీ దోస్తు గాడు ఏం చేస్తాడు?
ఆడు ఆడుకుంటాడు,
ఆడుకుంటాడు, గోటిలో ఆడుకుంటాడు, అన్న ఆడుకుంటాడు.
కిడ్నీ తోటి మంచిగా ఆడుకుంటారు రాడు. అరే నువ్వు నమ్ముతలేవు నిజం, కిడ్నీ తోటి మంచిగా ఆడుకుంటారు రాడు. అరే నువ్వు నమ్ముతలేవు నిజం.
అన్నా నువ్వు పిలిచినప్పుడు అనుకో నువ్వేదో ఫిట్టింగ్ పెడతావని.
నేనేం ఫిట్టింగ్ పెట్టినా బుజ్జి?
ఏం పెట్టలే కిడ్నీ మాత్రం ఇయ్యి, ఏం పెట్టలే కిడ్నీ మాత్రం ఇయ్యి.
ఫిట్టింగ్ పేమెంట్ ఫిట్టింగ్ పేమెంట్ కాదురా, ఏం ఫిట్టింగ్ పెట్టినా? నేను కిడ్నీ అడిగినాం అంతే. నీ పెద్ద నీ పైసలు అడిగినావా, నీ ఆస్తి అడిగినావా?
కిడ్నీ అంటే మజా అనుకుంటావు, చచ్చిపోతాడు తీసే.
చచ్చిపోతున్నాడు ఆడు.
ఏ ఇంకా కిడ్నీ ఉంది కదా,
ఒక కిడ్నీ తోటి హ్యాపీగా బతకవచ్చు.
నీ కిడ్నీ ఇస్తే మొదలగుడు వల్ల, నీ కిడ్నీ ఇస్తే మొదలగుడు వల్ల
ఏం ఏం కాదు కిడ్నీ చిన్నదైనా కాదు, కిడ్నీ అయితే ఎన్నైనా కాదు, మాకేంది.
నీ కిడ్నీ అయితే నువ్వు ఎలా కాదు, మాకేంది, నీకు పైసలు ఇస్తాం కదరా.
రెండు వందల పదహారు రూపాయలు ఇస్తాం,
అరే రెండు వందల పదహారు కాదురా బుజ్జి, మూడు వందలు ఇద్దామా?
మూడు వందలు ఇద్దాం ఇక.
మూడు వందలు ఇస్తాం రా, ఏమన్నా చేసుకో.
పండు వేసుకో ఇక,
నీ మూడు వందలు మూడు నేను పోతున్నా పో.
అమ్మేస్తాం కాబట్టి.
అరే ఆగరా, పోతుంది. అరే ఇటు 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 సుబ్బు,
దాదా
ఏంటి
నీకు నీకేం కావాలి చెప్పు కూర్చో, నీకేం కావాలి చెప్పు, నీకేం కావాలంటే నీకేం కావాలంటే అది ఇస్తాం చెప్పురా.
నీకేం కావాలి చెప్పు, ఇస్తాం. కిడ్నీ ఇస్తా అంటే ఏదంటే అది ఇస్తాం.
అవో గుండు పాడుకోవు, అవో గుండు పాడుకోవు. నువ్వేమని నేను కిడ్నీ కదా బాయ్.
అరే ఇంత గలీజ్ మాట్లాడతాడేంది బుజ్జి?
ఏం గా తమ్ముడు మూసుకుంటే బాగా
కాదు
మనం వెయిట్ చూసుకుందాం ఇక.
మాటలేందిగా.
ఇంత గలీజ్గా మాట్లాడతావు.
అలా మంచిగా ఇస్తాను, రెండు కిడ్నీలు ఇస్తా అబ్బాయి, రెండు వందలు
నిన్ను ఏం అడిగినామరా? కిడ్నీ అడిగినా, పైసలు అడిగినామా?
నీ ఆశ అడిగినావా?
ఇస్తే ఒక కిడ్నీ అని గిట్ల చేస్తుంది.
ఏమన్నా నీ పెద్ద అది అడిగినామా? గంట దానికి పరిచయం.
ఏంది ఏమైనా వేసుకో బాయ్, నేను కిడ్నీయా ఇయ్యా.
ఒకటేగా బాయ్ గోటిలు ఆడుకుంటున్నాడు.
కిడ్నీ గోటి ఆడుకున్నావేంటి?
పా అన్న ఈడిచ్చేటట్లేడు, బయట వేయటం చూసుకున్నాం. రెండు వందలు ఇస్తే రెండు కిడ్నీలు ఇస్తా వాళ్ళు.
మరి రెండు వందలు ఇస్తాం అనుకున్నా.
ఈడు ఒక కిడ్నీ అని సగం అవుతుండు.
దీనికి ఒక్క ఒక్క కిడ్నీకి రెండు వందలు ఇస్తామన్నాం, అయినా ముడలు కలుతుంది. ఏం మనిషిరా నువ్వు, నీ వచ్చి ఏం మనిషిరా నువ్వు, నీ వచ్చి.
వద్దు వద్దు మేము పోతాం, వేయటం చూసుకుంటాం.
కాదు, ఇంత దో ఇంత దోస్తాను కూడా వేస్ట్.
వేస్ట్ దండుగా వేయటం చూసుకుంటాం.
ఏ పాల
ఇలాగా బాయ్ లాస్ట్ మాట,
ఇయ్యా ఇయ్యా ఇయ్యా
నిజం చెప్పు.
మళ్ళీ నాకు ఇష్టం కాగా నాకు ఇస్తా అయిపో, నేను ఇస్తుండే అనొద్దు మళ్ళీ.
ఇయ్యా.
సరే పోతున్నాం, దా బాయ్ బాయ్ అనగానే
పోతున్నాం బాయ్,
ఓ అన్న ఇటా ఇటా.
ఏమైందిరా? ఇంతటి బేరం కలిసి ఇంతటి బేరం కలిసినట్లేదు బుజ్జి.
వేసుకోయి.
ఈ కిడ్నాప్ చేసి పాడదాం కలిగింది, ఈ కిడ్నాప్ చేసి పాడదాం కలిగింది. ఈ సిగ్గులేదురా నీకు? నీకు మొన్న కొత్త డ్రెస్ కొనిచ్చిన వీనికి పాప దోసగాడని.
అవి గిట్లనే ఉంటుందా అదే దోస్తానంటే?
గా గా పుట్టోడానికేమో కిడ్నీ ఇస్తే వాడు ఆడుకుంటా అంటుండు. మెల్లగా వీడిని అడిగి తీసుకుపోయి ఇద్దాము, జసేపు ఆడుకుంటాడు, మళ్ళీ తీసుకొచ్చి నీ కిడ్నీ నీకు ఇస్తావురా.
నీకు ఇస్తాం, మాకేం వద్దుగా నీ కిడ్నీ.
నేను అసలే ఇంటలేదు చెప్తే. ఇప్పుడు అట్లా కాదు కానీ ఫైనల్గా ఏమంటావు?
ఇక
ఏ గదే కిడ్నీ అని పిలిచిన, కిడ్నీ అని పిలిచిన.
కిడ్నీ ఇయ్య అని పిలిచినావా?
కిడ్నీ ఏమాది, కిడ్నీ కావాలి మాకు. మీ దోస్తులు నువ్వు కాదు ఇంకా.
ఇంకెవరన్నా ఉన్నారా? వాళ్ళని వాళ్ళని పట్టుకద్దామా మరి?
మొత్తం మీద నువ్వు ఇవ్వకపోయినా వాళ్ళతో ఇప్పించే బాధ్యత నీది. మరి
నీది
ఏమ
పైసలు నీకు ఇస్తాం, పైసలు నీకు ఇస్తాం.
నీకు ఇస్తాం.
ఏ నాకు తెలియదు, నాకు తెలియదు.
ఎన్ని ఇస్తావు బుజ్జి?
ఇద్దాం మూడు వందలు, ఇద్దాం మూడు వందలు.
మూడు వందలు.
ఏ వాళ్ళ వాళ్ళ అమ్మలు ఒప్పుకోరా?
మూడు వందలు వాళ్ళు ఒప్పుకోరా?
ఆ గాలకేం తెలుస్తుంది కాబోయ్,
మరి వాళ్ళని వాళ్ళని ఇయ్యని ఇయ్యవు, నువ్వు ఇయ్యవు, ఇదేం లెక్కరా బాయ్? ఇదేం దోస్తాను రా బాయ్, మూడు వందలు దోస్తాను.
ఇదేం లెక్కరా?
ఏ నేను అడగా, నేను అడగా, నువ్వు మీద అడుకోపోయాను, మీద అడుకోపోదు.
ఇది పరిశాలం ఉన్నది ఇంత కాదు బుజ్జి, అనవసరంగా నేను ఆయనకి మాట ఇచ్చిన పుట్టోనికి.
నేను ఎత్తుకోపోయి కోసేసి తీసుకుపోతాం ఇక. అయ్యో వాడు ఏడుస్తాడు ఇక.
ఏడుస్తూనే ఉన్నాడు, కిడ్నీ కావాలా నాకు, నాకు కిడ్నీ కావాలి, కిడ్నీ కావాలని నాడు ఏడుస్తున్నాడు.
ఇయ్యి కదా ఆడ ఏడుస్తుండు.
పొద్దుగాల ఆరు గంటలకు స్టార్ట్ చేసిన ఏడుస్తున్నాడు, ఇంకా ఇంకా తగ్గుతలేదు.
ఇయ్యిగా జస్ట్ పాడుకొని ఇస్తాడు.
నువ్వు కాదురా, నువ్వు ఇస్తావని నీ మీద నమ్మకంతో వచ్చినావు, నువ్వేం మొడల కలపవలసింది
గిట్లనే ఉంటుందా?
ఒక్క ముఖం దాన్ని నీకేం తెలుసు వదలకు నువ్వు.
ఒక కిడ్నీ గొంటున్నా ఏం చేసుకుంటావు? ఇచ్చే ఒకటి.
కాదురా, నీకు రెండు ఉన్నాయి కదరా. అయ్యా మీరు ఫస్ట్ చెప్పినప్పుడు మనం మూడు ఉన్నాయి అనుకున్నాం కదా.
మూడు ఉన్నాయి అనుకున్నాం నీకైతే, ఇంకా అది పర్సన్
నువ్వు కిడ్నీ అంటే ఏమనుకుంటున్నావు?
మేము ఏమనుకుంటలే, కిడ్నీలే అనుకుంటున్నాం.
అవి ఏమన్నా గోటీలా ఇడ్లీలా?
గోటిలే మరి, గోటిలేక ఆడుకోవాలి.
అదేరా, ఇడ్లీలు కాదు కిడ్నీలు కాదు, కిడ్నీలు అనే అడుగుతున్నాం. ఇయ్య రాదురా భయ్ నీ
ఏ నేను ఇయ్యనా?
ఎత్తుకోదాం విని,
ఇది ఇయ్యడు పోడు.
ఎత్తుకోదాం, ఎత్తుకోపోయి కోసేసి అమ్ముకుందాం ఇక.
తీసేస్తాం మొత్తం కోద్దాం.
నువ్వు వస్తావు ఇక, కోసి వస్తావు, నీ ఇష్టం.
కానీ అనవసరంగా మాట విను, నా మాట విను ముందే.
ఏ నేను మటన్ దోశ మాట వాట పోతున్నా.
ఏ ఇక ఇదా ఇదా తమ్ముడు ఇదా.
ఏంటాను
ఇగో సస్తావా ఇస్తావా ఒకటే మాట.
ఇయ్యా సావా పో.
నీ ఇష్టం, మేము ఎత్తుకోయి కోసేసి అమ్ముకుంటాం.
ఏ ఇట్రా ఇట్రా నువ్వు ఇట్రా గట్లనే చేస్తావు నీ కూర్చో నవ్వకు.
కుసోరా తమ్ముడు కుసో, నీకు బిర్యానీ తినిపిస్తా కిడ్నీ ఇచ్చినాక.
బిర్యానీ తెప్పిస్తాను.
ఏ అట్లా వద్దనా?
అరే చికెన్ బిర్యానీ రా, chicken biryani, mutton biryani, ఏ కళ్యాణ్ బిర్యానీ తెప్పిస్తాం.
chicken biryani, కళ్యాణ్ బిర్యానీ అన్నీ
ఏ వద్దనా?
కళ్యాణ్ బిర్యానీ పోనీ బీర్ తాగుతావా?
ఏ
అవి తాగుదాం
బీర్
ఏ వద్దా,
మంచిగా.
బీర్ బీర్ తాగుతావా?
ఏ వద్దన్నా. మా ఇంట్లో మా ఏ మా ఇంట్లో మా ఇంట్లో వేసి కొడతానా?
బీర్ వద్దంటావు, బిర్యానీ వద్దంటావు, నీ అవ ఏదే దోస్తాను నీ. ఏ మేము ఎవరని చెప్పాం?
ఏ చెప్పాం రా బాయ్, ఇంట్లో ఏం తెలియదు చెప్తాం మేము, చెప్పాం.
చెప్తా చెప్తావా బుజ్జి?
చెప్పం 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 చెప్పు చెప్పం.
మనం చెప్పదు, చెప్పకుండానే మేము చెప్పం. నువ్వు అలా అట్లుంటావా?
ఏ వద్దన్నా, వద్దు నాకు.
అరే ఏమవుతుందిరా, నాకు అర్థం కాదు. పోనీ మీ దోస్తులు అంతా ఉంటారని నిప్పి
ఎత్తుకు మేము
ఏ వాళ్ళు ఇయ్యనా? ఇయ్యాలి వాళ్ళు ఓలే.
ఎవ్వలేడా ఇష్టడు? ఒక్కోడు కూడా పనికొస్తాడు, ఒక్కోలేడా?
ఆహా
ఏ తొలకగా పోగా ఉంటారు కదా, ఎవడొకడు ఉంటాడు కదా.
ఎవడన్నా కూడా ఉంటాడు.
ఏమున్నాయన? ఏ నేను పోతున్నా పోవన్నా.
ఇద్దా ఇద్దా తమ్ముడు ఇద్దా.
ఏం చేయక
లాస్ట్ ముచ్చట ఇస్తావా ఇయ్యవా?
ఏ మీరు కిడ్నీ అంటే ఏమనుకుంటున్నావా? మీరు కిడ్నీ అంటే ఏమనుకో దెంగే.
అరే బాగా ఇయ్యరా, అట్లా మాట్లాడకురా,
అరే ఓ బాలక సభ్య చెప్పు, ఇస్తావా అయ్యా?
ఏంద్రా గుండు పాడుకో. నడు.
అంటే వీడు అడుగుతుంటే అట్లా పోతాడు.
అట్లా చేస్తావు.